ఇప్పుడే అందిన తాజా వార్త అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర మహిళలందరికీ కూడా భారీ శుభవార్తను ప్రకటన. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా ఇటువంటి తాజా అప్డేట్స్ని తెలుసుకోవాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. ఆంధ్రప్రదేశ్లో మహిళలకు గుడ్ న్యూస్, ఉచిత బస్సు. సో ఆంధ్రప్రదేశ్ మహిళలకు అదిరిపోయే శుభవార్త చెప్పింది చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం. సంక్రాంతి పండుగ కానుకగా మహిళల కోసం ఫ్రీ బస్ కార్యక్రమాన్ని ఏపీ ప్రభుత్వం చేపట్టబోతుందట. ఈ మేరకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లుగా వార్తలు కూడా వస్తున్నాయి. తాజాగా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు గారు సోషల్ మీడియాలో ఆసక్తికర పోస్ట్ చేశారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభం కాబోతుందని ఈ పోస్టులో టీడీపీ ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు గారు పేర్కొనడం కూడా జరిగింది. ఉచిత బస్సు ప్రారంభమైన తర్వాత బస్సులు కొరత లేకుండా చర్యలు తీసుకుంటున్నట్లుగా తెలిపారు. అలాగే ఉచిత బస్సు అమల్లోకి వస్తే ఆటో కార్మికులకు ఆదుకునేలా కూడా చర్యలు తీసుకుంటున్నట్లు వివరించారు. దీంతో సంక్రాంతికి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉచిత బస్సు ప్రారంభం కాబోతుందనే వార్తలు వస్తున్నాయి. వాస్తవంగా దీపావళి లేదా దసరా సమయాల్లోనే ఫ్రీ బస్ ప్రారంభం అవుతుందని అందరూ అనుకున్నారు. కానీ అప్పుడు ఈ పథకాన్ని ప్రారంభించలేదు. కాబట్టి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి సంక్రాంతి పండుగ కానుకగా పథకం ప్రారంభం కాబోతున్నట్లుగా తెలుగుదేశం నాయకులు అయితే చెబుతున్నారు.